అందరికీ నమస్కారం. ఇప్పుడు రోడ్డు వెడల్పు అయితే చేపిద్దాం, ఇబ్బంది ఏమి లేదు. తర్వాత శ్మశాన వాటికి సంబంధించి స్థలం కావాలి. ఓకే, స్థలం ఉంటే అది కూడా చేపిద్దాం. తర్వాత చెరువుది కూడా చేపిద్దాం. ఓకే, మళ్ళీ అయ్యే వరకు ఫాలో అప్ చేయండి. మళ్ళీ ఇప్పుడు చెప్పాం కదా అని వదిలేశారనుకోండి, వెంట పడకపోతే ఏది అవ్వదు. Thank you.
ఈ యొక్క వినపాన్ని మొట్టమొదటిగా వినిపించినటువంటి వ్యక్తి జరపన సీతారాం బాబు గారు. వారు పాల్వంచ సొసైటీ డైరెక్టరు, తెలుగుదేశం పార్టీ తరఫున ఇచ్చారు.
లైవ్ ఆన్ చేసినావా? YouTube channel Bhadradri Express.
మా వదిన గారు.
అన్న గ్రూప్లో పెట్టేస్తాను మరి. Bhadradri Express news నేను సిపిఐ పార్టీ గ్రూప్లో వేస్తున్నాను, నాకు ఒకసారి లింక్ పెట్టు.
ఇదే మీరు చెప్పేది, ఇదే విద్యుత్ లైన్ది ఉంది ఐడియా ఉంది. దానికి చాలా బడ్జెట్ అవుతుంది, పెడుతున్నాను. ఇది ఇవ్వటం వేరు, డబ్బులు వచ్చినాక పెట్టాలి, అవుతుంది. ఇది కూడా అంటే ఇది పెద్దదమ్మా, ఇది పెద్దది చాలా. కమిషనర్ గారు వచ్చారా? వచ్చి సార్. డి గారు, రెడ్డి గారు, ఎలక్ట్రికల్ డి ఉన్నాడా? ఇదేం చెప్పావు, ఐడియా ఉందా?
అదే సార్, ఇప్పుడు మనము ఇంతవరకు మనకు మున్సిపల్ అథారిటీస్ ఏంటంటే శ్రీనివాస కాలనీ టర్నింగ్ నుంచి కుంటినాగుల వరకు ఇచ్చాం సార్. 15 ఆఫ్ రేంజ్ అది 17 లక్షలు వచ్చింది సార్, 70 lakhs వచ్చింది సార్. టవర్స్ లేకుండా మినిమం అయితే ఏమంటే మామూలుగా చేసుకుంటూ వెళ్ళారు సార్. 17 lakhs వచ్చింది సార్. ఇప్పుడు కొంతమంది మన వాళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ నుంచి షిఫ్ట్ చేయండి అని వస్తున్నారు సార్. ఇది అదనంగా 1 కిలోమీటర్ మనకి యాడ్ వస్తుంది సార్.
అంటే అది కాదు,
అది కాక ఇది సార్.
అది 17 లక్షలు, ఇంకో కిలోమీటర్ మనం కాదు. మీరు ఇక్కడదే అంటున్నారు కదా, మొత్తం కలిపి చేయాలి కదా.
మనకి
ఇదో 20 లక్షల, 20, 17.
50 వరకు వస్తుంది సార్. 50 lakhs వరకు వస్తుంది సార్. టవర్లు వేసుకోవాలి సార్.
అదే ఇప్పుడు ఇది టోటల్గా 50 లక్షలు అయిపోయిందని చెప్తున్నారు. ఎక్కడ గుంటిన లంపేట సెంటర్ నుంచి గుంటినాగులగూడెం, ఆ తర్వాత పైన కూడా అంత మేరకు 50 లక్షలు అవుతా.
ఏంటంటే సార్, ఇక్కడ మనం కొన్ని టవర్లు వేసుకోవాల్సి ఉంది సార్.
సార్ కొన్ని టవర్లు ఎత్తుకోవాల్సి వస్తుంది.
అదే అంతకుముందు ఆ ఐడియా ఉంది, తెచ్చిద్దామన్నా కానీ ఇదే బడ్జెట్ ఎక్కువైపోతుంది. అయినా చేపిస్తారు. చేపిద్దాం. ఏ ఆటో వాళ్ళకి సమస్య ఉంది అంతేనా? అవును సార్, చేపిస్తా తల్లి, కూర్చో, ప్రశాంతం కూర్చో. అదే రైట్ రైట్ ఓకే. డి గారు ఇది కొంచెం రాసి ఎస్టిమేట్ చేసి ఎన్ని ఉంటాయి మొత్తం?
మనకి ఇక్కడ నుంచి అయితే 2 కిలోమీటర్స్ వస్తుంది సార్.
ఇది కాదు, ఇంకా ఉన్నాయా ఇటువంటి టౌన్లో?
ఉన్నాయి సార్. సీతారాంపట్నం సబ్స్టేషన్ 220 సబ్స్టేషన్ నుంచి దమ్మాపేట సెంటర్ వరకు మళ్ళీ అది కూడా 2.5 కిలోమీటర్స్. అక్కడ నుంచి అయితే టోటల్గా 4.5 కిలోమీటర్స్.
ఈ రెండు పెద్దవి అన్నిటికంటే మిగిలిన ఇంకా
అన్ని వరకు
అవి కూడా ఉన్నాయి మార్చాల్సి.
అవి అక్కడక్కడ ఉన్నాయి సార్. ఇది మేజర్ పోర్షన్
గ్రామాల్లో అయితే చాలా ఉన్నట్టున్నాయి. టోటల్గా అయితే ఎస్టిమేట్ చేయండి
ఇక్కడ సోర్స్ నుంచి చేయమంటారు
అక్కడి నుంచే. టోటల్ మనం ఇది ఇటు వీళ్ళు అడిగారు కాబట్టి ఇటు అని, మళ్ళీ వాళ్ళు అడగలేదు కాబట్టి మళ్ళీ రేపు వాళ్ళు అడగరు.
సీతారాంపట్నం నుంచి
టోటల్గా పెట్టండి, చూద్దాం ఎంత అయితే.
చిన్న సబ్మిషన్ సార్. కొంచెం మున్సిపాలిటీ అథారిటీస్ మేము జాయింట్గా ఇన్స్పెక్ట్ గ్రామ పెద్దలు ఎవరన్నా ఉంటే, గ్రామ పెద్దలు ఎవరన్నా ఉంటే ఒకసారి లొకేషన్స్ ఫిక్స్ చేసుకుంటాం సార్.
జాయింట్గా వచ్చారా మున్సిపాలిటీ వాళ్ళు? చేపిద్దాం. ఏ రాహుల్, మీరు మీరు అమ్ముతూ ఉండండి. మీరు మీరు లేకపోయినా ఇక్కడ ఎవరైనా ఉంటే చెప్పండి.
అందరు కూర్చోండి, కూర్చోండి, ఒక్కొక్కళ్ళు వస్తే బాగుంటుంది.
ఓకేనా? నువ్వు కూడా పైన కూర్చో, పైన కూర్చో.
ఈ శివాలయం దగ్గర అండి. దయచేసి అందరు కూర్చొని ఒక్కొక్కళ్ళు వచ్చే సమస్య చెప్పండి, ఒక్కొక్కళ్ళు వచ్చే సమస్య చెప్పండి. దయచేసి అందరు కూర్చొని ప్రశాంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిద్దాం.
Okay right.
పెద్ద కాలువ ఉందండి శివాలయం దగ్గర, పెద్ద కాలువ ఉంది. కాలువ నుంచి మొన్న ఉత్సవాలు జరిగేటప్పుడు దాంట్లో పడిపోయారు. ఆ కాలువ మీద
దాని మీద వేయాలి, స్లాబ్స్ వేయాలి.
స్లాబ్ చేయాలండి.
ఓకే, వేపిద్దాం, స్లాబ్స్ వేపిద్దాం. రైట్, కూర్చోండి. శివాలయం ముందు చాలా మంది స్లాబ్స్ అడిగారు, చేపిస్తాము. Okay right.
Sir ఇంకోటి సార్,
ఏంటది? కొత్త డ్రైనా? కొత్త డ్రైన్ అడిగారా?
ఇప్పుడు దమ్మపేట సెంటర్ నుంచి వృధా అయినటువంటి నీళ్లు మీరు కాగితం
కాదు కాదు, శివానగర్ పెట్టించాం. శివానగర్ పెద్దది
మధ్యలో ఆ మనోహరం మధ్యలో వదిలిపెట్టిపోయిండటండి కాంట్రాక్ట్
మీది పెద్దది పెట్టించాం. మీది అప్పుడు బురద బురద ఉంది కదా, పెట్టించాం. వాళ్ళు ఎవరు మున్సిపాలిటీ వాళ్ళు లేరా?
మధ్యలో.
వస్తుంది వస్తుంది, మీరు కంగారు పడ, నాకు ఐడియా ఉంది, ఎప్పుడు అది నేనే గుర్తు చేస్తా. రైట్ రైట్, మంచిది మంచిది మంచి.
సార్, ఎమ్మెల్యే గారికి నమస్కారం సార్.